హాయ్ హాయ్, ఎట్లున్నారు? లా మస్తు మస్తులే. ఇదిగోండి, పొట్టలో ఉన్న లిటిల్ క్యూటీకి కూడా హాయ్ చెప్పేయండి. చెప్పలేదనుకో అలుగుతుంది. అలిగితే ఏంటిటా అంటారా? అదలిగితే నాకు వామిటింగ్స్ అయితే, అది లాజిక్. ఇంకా నవంబర్ స్టార్ట్ అయింది కదా, thanks giving సందడి మొదలైపోయింది. బుడ్డిదాని స్కూల్లో thanks giving సందర్భంగా లంచ్ ఉంది, ఆడికే పోదామని రెడీ అవుతున్నా. ఇంకా ఎక్కువ మంది సింపుల్గా జీన్స్ టీ షర్టులలో వచ్చేస్తారు, కానీ నేను మన ఇండియన్ ట్రెడిషన్లో ఇలా లాంగ్ ఫ్రాక్ వేసుకుందామని వెళ్తున్నా. యాక్చువల్గా ఓపిక లేదు, ఓపిక ఉంటే చీర కట్టుకొని పోయేదాన్ని. క్యారింగ్ కనుక డ్రెస్ కొంచెం టైట్ అయినట్టు ఉందండి, బట్ it's okay. ఈసారి డిఫరెంట్గా ఈ తమన్నా లుక్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. అందుకే నా దగ్గర ఉన్న ఈ త్రీ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే Faces Canada strobe cream rose gold, దీన్ని బేస్ లో అప్లై చేస్తున్నా. ఈ క్రీమ్ లో shea butter and hyaluronic acid ఉండడం వల్ల రేడియంట్ గ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి Faces Canada three in one Hydra Matte foundation. దీంట్లోనే కొంచెం స్ట్రోబ్ క్రీమ్ కూడా మిక్స్ చేసి అప్లై చేస్తున్నా. ఇది అప్లై చేసినాక ఇంకా మనకు సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ పని కూడా ఉండదు. అండ్ చూస్తున్నారు కదా, వెంటనే ఫేస్ అయితే మిలమిల మెరిసిపోతుంది ఇట్లా. లిప్స్ కి అయితే Faces Canada Comfy Matte Wow liquid lipstick shade వచ్చేసి కోకావా క్రష్ అప్లై చేస్తున్నా. అండ్ ఇది just two ninety nine rupees తెలుసా అండి. అండ్ ఫైనల్గా స్ట్రోబ్ క్రీమ్ ఒకసారి హైలైటర్ లాగా కూడా నోస్కి, చీక్స్కి అప్లై చేసా. తమన్నా లుక్ తెచ్చామా లేదా? హెయిర్ స్టైల్ మార్చలేదక్క అంటారా? కర్లీ హెయిర్తో అంతకన్నా ఎక్స్పెక్ట్ చేయకండి. అండ్ ఈ మేకప్ వచ్చేసి water proof, food proof and twelve hours long lasting తెలుసా. ఈ క్యూట్ లుక్ మీకు కూడా నచ్చింది కదా. ప్రోడక్ట్స్ వచ్చేసి Amazon, Flipkart and Purplle dot com లో దొరుకుతాయి. లేదంటే సింపుల్ గా కింద క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. Bye bye.